Hi, hello, good morning, welcome back to our channel. I am Akhila. ఈరోజు డైలీ రొటీన్ అండి నాది. మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత దుప్పట్లు అవన్నీ మడత వేస్తున్నాను. ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఏ టైంకి లేస్తున్నామో కూడా అర్థం కావట్లేదండి. లేవగానే దుప్పట్లు అవన్నీ మడతేసేసి ఇంక ఇంట్లో ఏం పనులు ఉంటాయండి. ఇంక లేచిన మించి కసువు చిమ్ముకోవటం, అంట్లు తోముకోవటం, వండుకోవటం, తినటం, ఇంక ఇంతే కదండి. బయటికి పోయి పని చేసే వాళ్ళకైతే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంక ఈరోజు అమ్మ టమాటా, దోసకాయ, మునక్కాయ కలిపి కర్రీ చేశారండి. ఇంకా అన్నం తినేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అండి, బట్టలు వాన వచ్చేటట్టుందని చెప్పేసి పెందలాడి బట్టలు తీసేసి మడతలేస్తున్నాను. అమ్మ ఇంకా ఇంటికి రాలేదండి, ఇంకా అందుకని చెప్పేసి వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పారు. ఇంకా కసువులు ఇంకా మొత్తం నేనే చేస్తున్నాను అనమాట ఈరోజు. డైలీ కసువులు అమ్మ చిమ్ముతారు. ఈరోజు రావటం లేట్ అవుతుంది, కొంచెం చీకటి పడిద్ది అని చెప్పారు. వేరే పని మీద పక్క ఊరికి వెళ్ళారు, ఇంకా అందుకని చెప్పేసి నేనే చేస్తున్నాను. మా అమ్ములకి ముగ్గురు పిల్లలు పుట్టారండి. ఇంకా వాటితోటి అదిగో చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా అల్లరి చేస్తున్నాయండి. ఇంత చిన్నపిల్లలు అయినా కానీ అవి ఎక్కటము అబ్బబ్బబ్బా మామూలు గోల కాదండి, పట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఏం చేస్తాం, వాటితోటే టైంపాస్ కదా. కాసేపు పని అంతా అయిన తర్వాత వాటితో ఆడుకుంటూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.